జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మామగారు నార్నె శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన వ్యవహార శైలి మీద తీవ్రమైన విమర్శలు చేశారు. చంద్రబాబును జనం ఎవరూ నమ్మరు, అందుకే తన సొంత బలాన్ని చంద్రబాబు ఎప్పుడు నమ్ముకోడు, వేరే వాళ్ళ బలాన్ని నమ్ముకొని వేరే వాళ్ళ బలాన్ని ఆర్గనైజ్ చేసి తాను ముఖ్యమంత్రి కావాలి, ఎదగాలి అని చెప్పి అనుకుంటాడు. చంద్రబాబు చరిత్ర అంతా కూడా ముసాల చరిత్రే. తాజాగా చంద్రబాబు గారి చెల్లెలకి తిరుపతిలో ఒక తీవ్రమైన యాక్సిడెంట్ జరిగితే తిరుపతి ఆసుపత్రిలో ఆమె ఫైట్ చేస్తూ వాళ్ళు హైదరాబాద్కు షిఫ్ట్ చేస్తే చంద్రబాబు గారి సొంత చెల్లెల్ని చంద్రబాబు కానీ వాళ్ళ భార్య గారు కానీ వాళ్ళ కొడుకు లోకేష్ కానీ ఒక్కరైనా ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించలేదు. కనీసం ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు, ఒక ఫోన్ కాల్ కూడా చేయలేదు. చంద్రబాబు నువ్వా నీతులు చెప్పేది? నీలాంటి మోసకార ఆంధ్రప్రదేశ్కు కావాల్సింది? నీలాంటి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కావాల్సింది? వేరే వాళ్ళ గురించి అయితే భలే మాట్లాడతావు. నీ సొంత చెల్లెలు ఆసుపత్రిలో ప్రాణాలతో ఫైట్ చేస్తూ ఉంటే ఒక్క ఫోన్ కాల్ లేదు, ఒక్కసారి పోయి పరామర్శించింది లేదు, పలకరించింది లేదు. సొంత తమ్ముడినేమో కాళ్ళు చేతులు కట్టేసి ఒక ఇంట్లో కూర్చోబెట్టేశావు. సొంత తమ్ముడిని పట్టించుకున్నది లేదు, కాళ్ళు చేతులతో కట్టేసి ఒక మూల కూర్చోబెట్టావు. సొంత చెల్లెలు ఆసుపత్రిలో ఇట్లా ఉంటే కనీసం మాట పలకరింపు కూడా లేదు. ఇంత దారుణమైన మనస్తత్వం అన్న నీవు బంధాలు బంధవ్యాల గురించి తెలుసా? ఇంకొకరి గురించి విమర్శ ఎలా చేస్తావు అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మామగారు నార్నె శ్రీనివాసరావు గారు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు గారి మీద.